ఇక్కడ మేష రాశి వారికి జూలై 11, 12, 13, 2020 తేదీల్లో ధనలాభం, ప్రేమ జీవితం, ఖర్చులు మరియు చేయవలసిన దినచర్యలు గురించి పూర్తి వివరంగా తెలుగులో ఇచ్చాను. మేష రాశి వారికి జూలై 11, 12, 13, 2020 తేదీల్లో ఆధ్యాత్మిక జ్యోతిష్య విశ్లేషణ ఆధారంగా ధనలాభం, ఫైనాన్షియల్ గెయిన్స్. జూలై 11 శుక్రవారం ధనలాభ సూచనలు స్పష్టంగా కనిపిస్తాయి. పాత బాకీలు వసూలవుతాయి. వ్యాపారంలో ఉన్నవారికి మంచి కాంట్రాక్టులు రావచ్చు. ఉద్యోగంలో ఉన్నవారికి అదనపు ఆదాయం రావచ్చు. జూలై 12 శనివారం ఖర్చులు అధికంగా ఉంటాయి. వాహనం లేదా గృహ సంబంధిత వ్యయాలు జరగవచ్చు. పెట్టుబడులు సుమారుగా ఉండవచ్చు. ఆతురతగా డబ్బు పెట్టకండి. జూలై 13 ఆదివారం చిన్నపాటి లాభాలు కలుగుతాయి. కుటుంబం లేదా స్నేహితుల ద్వారా ఆర్థికంగా ఉపయోగపడే సూచనలు ఉన్నాయి. ధనపరంగా ఈ రోజు సమతుల్యంగా ఉంటుంది. అన్ని
2. ప్రేమ వ్యవహారాలు, లవ్ లైఫ్. జూలై 1 దాంపత్య జీవితంలో అనురాగం పెరుగుతుంది. ప్రేమలో ఉన్నవారికి ఒక చిన్న హర్షకారణం, సర్ప్రైజ్ గిఫ్ట్, కాల్, సందేశం వస్తుంది. అభిప్రాయ భేదాల వల్ల తేలికపాటి వాదనలు జరిగే అవకాశముంది. సంయమనం అవసరము. పాత పరిచయాలు తిరిగి వస్తాయి. దశ అయన దానితంత్ర.
ఖర్చులు,
ఎక్స్పెండిచర్స్. జూలై 1 నియంత్రణలో ఖర్చులు ఉంటాయి. ఎక్కువ ఒత్తిడి ఉండదు. జూలై 12లో ఖర్చులు అనూహ్యంగా పెరుగుతాయి. కుటుంబ అవసరాలు, ఆరోగ్య ఖర్చులు, ప్రయాణ ఖర్చులు సాధ్యమే. జూలై 12లో మంచి సంఘటనల కోసం కొంత ఖర్చు చేయాల్సి రావచ్చు.
జూలై 12ల మాకస్థానం, పర్యాపన కంకలలు.
ఏమి జూలై ఎక్స్పెండిచర్స్. జూలై 1 నియంత్రణలో ఖర్చులు ఉంటాయి. శనివారము రోజున హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. అన్నదానము లేదా పేదలకి సాయం చేయడం శుభం.
ఏ ఆచరణలో పాటించవలసినవి. ఆర్థికంగా వ్యయ నియంత్రణ చేయండి. ప్రేమలో సహనమవసరం. ఆర్లేయమనాను సంక్షిప్తంగా చెప్పాలంటే ఏది ధనలాభం, ప్రేమ ఖర్చు సూచన.
జూలై 12 అధికం శాంతంగా ఉండాలి. జూలై 13 చిన్న లాభం, నియంత్రణలో గుణాత్మక రోజుగా ఉపయోగించండి. జూలై 13 తారీఖుల్లో పూర్తి జ్యోతిష్య విశ్లేషణ.